జై భీమ్. అది ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటలకి సోమవారం అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ హైదరాబాద్ వారిచే అంబేద్కర్ జీవిత చరిత్ర, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం గురించి ఆయన జీవిత చరిత్రను చాటి చెప్పేటువంటి గొప్ప ఉచిత నాటకం. పేరు వచ్చేసి సంఘం శరణం గచ్చామి. ఆయన అంబేద్కర్ లైఫ్లో జరిగినటువంటి గొప్ప మంచి మంచి ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్, సంఘటనలు వాటన్ని సమకూర్చి ఒక నృత్య రూపక ప్రదర్శనాన్ని అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ హైదరాబాద్ వాళ్ళు వాళ్ళు దాన్ని ఫ్రేమ్ చేసి చాలా హై స్టాండర్డ్స్తో ఈ ఇప్పటి వరకు మన ఏపీ స్టేట్లో దాదాపు అనేక ముఖ్య పట్టణాల్లో ఏడు వందల డెబ్బై ఐదు ప్రదర్శనలు ఈ నాటకం చేయడం జరిగింది. ఇది ఏడు వందల డెబ్బై ఐదు ప్రదర్శన ఇది. మరి అంబేద్కర్ కొందరివాడు మాత్రమే కాదు, అందరివాడు అని తెలియజేయడానికి ఈ నాటకాన్ని మనం స్టేట్ వైడ్గా ప్రదర్శన చేయటం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇరవై తొమ్మిదో ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం ఆరు గంటలకి మన ఏలూరులోని గిరిజన్ భవన్ కలెక్టరేట్ కాంపౌండ్ పక్కన, విజయ డైరీ పక్కన గల గిరిజన్ భవన్లో సాయంత్రం ఆరు గంటలకు ఈ ఉచిత నాటక ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది ఈ నాటక ప్రదర్శన నిర్వహణ వచ్చేసి భారతీయ బౌద్ధ మహాసభ ఏలూరు శాఖ మరియు అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ ఐడియాలజీ ఫాలోవర్స్ మరియు ఇతర
ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాలు.
సంఘాల సంఘాల వారు అందరూ కలిపి దీన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దయచేసి అందరూ కూడా వచ్చి ఈ గొప్ప నాటక ప్రదర్శనాన్ని తిలకించి అంబేద్కర్ ఐడియాలజీ ఫాలో ఫాలోవర్స్గా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై భీమ్.
జై భీమ్.